పోలీసు వాళ్ళు బొమ్మలు వీకేస్తా ఉన్నారు నేను పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా మీ డ్యూటీ మీరు చేయండి పదేళ్ళు మేము కూడా గవర్నమెంట్ ఉన్నాం అమాయకులను బెదిరీయడం కొట్టడం బీఆర్ఎస్ ఫ్లెక్జీలు బీకేయడం ఇదా మీ పోలీస్ డ్యూటీ ఇలా మేము కూడా లెక్క పెడతా ఉన్నాం నేను పోలీసు పేరెత్తంగానే ప్రజలు ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు ప్రజల గోల చూస్తున్నారు ఇప్పటికైనా మీ అరాచకాలు బంద్ చేయండి జాగ్రత్త లేకపోతే మళ్ళా గ్యారంటీగా బీఆర్ఎస్ అధికారానికి వస్తుంది అప్పుడు మీ గతే ఏమైతే ఆలోచన చేసుకోవాలి పదేళ్ళు మేము ఉన్నామే పదేళ్ళు నేను ముఖ్యమంత్రి ఉన్నానే ఒక్కరోజన మేము ఈ దౌర్జన్యం చేసినామా ఎవరినైనా వేధించినమా మరి ఎందుకు మీడియాలో మితిమీరిన పనులు చేస్తా ఉన్నారు పోలీసులు దయచేసి మానుకోండి పోలీస్ సోదరులారా మేమన్నీ రికార్డు చేస్తా ఉన్నాం ఈ ప్రజల ప్రజల స్పందన చూసైనా మీరు మారాలే డీజీపీ గారు మీరు మారాలని నేను చెప్తా ఉన్నా లేకపోతే మీ మీది ప్రజలే తిరుగుబడే రోడ్ వస్తుంది జాగ్రత్త అని నేను చెప్తా ఉన్నా మా కార్యకర్త తెలంగాణ ఉద్యమకారుడు సల్వాజీ మాధవరావు అని కరీంనగర్ జిల్లా ధర్మారంలో పెద్దపల్లి జిల్లాలో ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండని చెప్పి ఆయన మీద అక్రమ కేసులు పెట్టి ఇలా జైలు తరలించిన ఆయన కరీంనగర్ జైల్లో ఉన్నాడు ఇది మీకు న్యాయమా డీజీపీకి ఏమైనా గౌరవం ఉంటే ఆ సల్వాజీ మాధవరావు మీద ఏదైతే జరిగిందో దాని మీద స్పెషల్ కమిటీ సీనియర్ ఐపీఎస్ అఫిసర్తో ఎంక్వైరీ చేయాలి ఏ సబ్ ఇన్స్పెక్టర్ ఏ సర్చ్ ఇన్స్పెక్టర్ దౌర్జన్యానికి పాల్పడ్డాడో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలి లేకపోతే తస్మాత్ జాగ్రత్త మేము న్యాయస్థానం తలుపులు దాడదామనే మనవి చేస్తా ఉన్నాం మేము కూడా మస్తుగా చూసినాం నేను కేంద్ర మంత్రిగా పనిచేసిన రాష్ట్ర మంత్రిగా పనిచేసిన ఇదే జిల్లాలో ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ముఖ్యమంత్రిగా పనిచేసినా కానీ దౌర్జన్యాలు అనేది మీతో మేము చేయించలే